శని రీఎంట్రీతో ఈ ఐదు రాశుల వారికి కష్టకాలం, మరి ఏం చేయాలి? మరి ఆ వివరాలు ఏమిటో తెలియాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. పూర్తి వివరాలు తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్ కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే రెండు వేల ఇరవై ఐదులో శని గ్రహం మీనరాశిలోకి ప్రవేశించడంతో పలు రాశులపై గణనీయమైన ప్రభావం ఉంటుంది. అందులో ముందుగా మేషరాశి వారికి ఈ మార్పు వృత్తిలో పురోగతితో పాటు ఆర్థిక లాభాల్ని తీసుకువచ్చిన కుటుంబంలో చిన్న చిన్న తగాదాలు ఉండే అవకాశం ఉంది. ఇంకా మిథున రాశి వారికి శని ఎంట్రీ ఉద్యోగంలో గుర్తింపు, పదోన్నతులు అందించినప్పటికీ ఆరోగ్యపరంగా జాగ్రత్త అవసరం. ఇక ధనుసు రాశి వారికి ఈ కాలం సృజనాత్మక ఆలోచనలు, కొత్త అవకాశాలు కలిగిస్తే ఖర్చులు పెరగడం వల్ల ఆర్థిక ఒత్తిడి తలెత్తవచ్చు. ఇంకా కుంభరాశి వారికి ఈ మార్పు స్థిరాస్తి పెట్టుబడుల్లో లాభాలు ఇచ్చినా మానసిక ఆందోళనలు కలగవచ్చును. ఈ శని గమనం కొందరికి శుభప్రదమై మరికొందరికి పరీక్షల సమయం అవుతుంది. కాబట్టి జాగ్రత్తలు, పరిహారాలు పాటించడం శ్రేయస్కరం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.